మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గుంటూరు కోవిడ్ ఫైటర్స్ చారిటబుల్ ట్రస్ట్. ఈ ట్రస్ట్ ద్వారా కరోనా వచ్చినప్పటి నుంచి ఎంతో మందికి ఉచితంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. వేరు వేరు మతాలు, వేరు వేరు కులాలు, అనేక వృత్తులకు చెందిన ఎంతోమంది కలిసికట్టుగా ఉంటూ వారు సంపాదించిన సంపాదన ద్వారా, ఎంతోమంది దాతలు ఇచ్చిన విరాళాల ద్వారా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ రోజున అన్నదాన కార్యక్రమం నిర్వహణ జరుగుతున్న సందర్భంగా ఆ సభ్యులతో మనం ఈ విషయాల గురించి చర్చిద్దాం.
అందరికీ నమస్కారం అండి. ముందుగా సుమన్ టీవీ వారికి, వారి యాజమాన్యానికి గుంటూరు కోవిడ్ ఫైటర్స్ చారిటబుల్ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నామండి. నా పేరు పఠాన్ అల్లా బక్షు. మేము గత 4 సంవత్సరాల నుండి గుంటూరు నగరంలో పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నామండి. కరోనా ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పుడు మేము చాలామంది డెడ్ బాడీస్ని చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు వదిలేసి వెళ్ళిపోతున్న క్షణంలో మేము చిన్న మెసేజ్ పెట్టాము. ఎవరైతే చనిపోతారో వాళ్ళకి కులమతాలకు అతీతంగా మేము అంత్యక్రియలు చేస్తామని ఒక చిన్న మెసేజ్ పెట్టడం జరిగింది. తద్వారా ఆ మెసేజ్ చూసి ఎస్పీ ఆఫీస్కి వెళ్ళింది ఆ మెసేజ్. ఆ మెసేజ్తో ద్వారా ఇప్పటి వరకు అంటే కరోనా అయిపోయింది కాబట్టి దాదాపుగా 2000 మందికి పైగా మేము కరోనాతో ఎవరైతే మరణించారో వారికి కులమతాలకు అతీతంగా అంత్యక్రియలు నిర్వహించాము. సో మాకు సాటిస్ఫాక్షన్ లేదు, ఏదో ఒకటి సేవా కార్యక్రమం చేయాలని సెకండ్ లాక్డౌన్లో గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ప్రతిరోజు మధ్యాహ్నము 300 మందికి ఉచిత భోజనం పెడదామని ప్లాన్ చేశాము. స్టార్టింగ్ ఒక వారం రోజులు మా సొంత ఖర్చులతో ఇక్కడే పెట్టాము 300 మందికి. ఆ అల్లాదే వల్ల ఇప్పటి వరకు దాదాపుగా ఒక 3 లక్షల మంది దాకా తిని ఉంటారు. అన్నం మనం ఫ్రీ ఫుడ్ డొనేట్ చేసి ఉంటాము. ప్రతిరోజు మధ్యాహ్నం ఇక్కడ 12 గంటలకు స్టార్ట్ అవుతుందండి. అంటే ఒక రోజు మిస్ అవ్వచ్చు. ఇది ఓన్లీ డోనర్స్ ద్వారా మేము ఇక్కడ భోజనం పెడతాము. గుంటూరు అంటే మన ఆంధ్రప్రదేశ్లోనే గవర్నమెంట్ హాస్పిటల్కి కొంచెం మంచి పేరు ఉంది. ప్రతి ఒక్క ట్రీట్మెంట్ ఇక్కడ జరిగింది కాబట్టి ఎక్కడి నుంచో వస్తారు ఆ పబ్లిక్. వాళ్ళకి ఒక పూట అన్నం ఉండిద్దో లేదో తెలియదు. మేము చాలా మందిని చూసాం ఇక్కడ. మేము టెంట్ ఇక్కడ వేస్తే 2 నిమిషాల్లో దాదాపుగా ఈ బ్రిడ్జి చివరి దాకా జనాలు వెళ్ళిపోతారు ఆ ఫుడ్ కోసం. చూడండి, చాలా మంది ఆకలితో ఉంటారు. వాళ్ళ ఆకలిని తీర్చాలని మా సంకల్పము. ప్రతిరోజు ఆ అల్లాదే వల్ల ఇక్కడ 300 మందికి మేము భోజనం పెడుతున్నాము. అది కాకుండా గుంటూరు నగరంలో మిగిలిపోయిన భోజనాన్ని వృధా చేయకుండా ఈ 4.5 సంవత్సరాల్లో దాదాపుగా 9,40,000 మందికి మేము మిగిలిపోయిన భోజనాన్ని వృధా చేయకుండా ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టడం జరిగిందండి. గుంటూరు నగరంలో పెళ్ళిళ్ళ శుభకార్యాల్లో కానీ ఎక్కడైనా కానీ ఏ కార్యక్రమంలో భోజనం మిగిలిపోతే మాకు సమాచారం ఇవ్వండి. మేమే మీ దగ్గరికి వచ్చి ఆ అన్నాన్ని సేకరించి పేదలకి పంచుతాము. మా నంబర్ 8143222456. మళ్ళీ చెప్తున్నామండి, మా నంబర్ 8143222456. మా టీంలో దాదాపుగా 40 మంది ఉన్నామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న చిన్న పిల్లలు కూడా, వాళ్ళు కూడా సర్వీస్ చేయడానికి వచ్చారు. మాతో పాటు లేడీ వాలంటీర్స్ కూడా వెనక ఉన్నారండి. ఇదంతా మా టీము. మా దగ్గర ఒక పాత అంబులెన్స్ ఉందండి. 24 hours free ambulance ఇది. ఎవరైనా సరే ఇంటి నుంచి హాస్పిటల్కి, హాస్పిటల్ నుంచి ఇంటికి ఫ్రీగా మీరు మా సర్వీస్ని ఉపయోగించుకోవాలంటే నేను చెప్పిన నెంబర్ కాల్ చేయండి. మా అంబులెన్స్ మీ దగ్గరకు వస్తుంది. మాకు ఒక స్పాన్సర్ బషీర్ జ్యువెలర్స్ గారు, బషీర్ భాయ్ గారు ఒక 2 అంబులెన్స్ ఇప్పించారండి. ఒకటేమో భోజనానికి వాడుతున్నాము, ఒకటేమో ఫ్రీ అంబులెన్స్ కోసం వాడుతున్నాము. ఈ సర్వీస్ని ఉపయోగించుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నాను.
మీరు చాలా ఇబ్బంది పడిన సందర్భాలు ఉన్నాయా? అంటే అవి ఎలాంటి సమస్యలు?
దేవుడి దయ వల్ల ఇబ్బందులు అంటే ఏమీ రావండి. మనం ప్రతిదీ లీగల్గానే వెళ్తాము. ఒకవేళ రోడ్డు మీద ఎవరైనా చనిపోయినా కానీ మాకే ఫోన్ వస్తుంది. మేము డిపార్ట్మెంట్ ద్వారా లెటర్ తీసుకొని పోస్ట్ మార్టంలో పోస్ట్ మార్టం చేయించి మేము ఆ బాడీ రికవరీ చేసి వాళ్ళ సాంప్రదాయం ప్రకారంగా మేము అంత్యక్రియలు చేస్తామండి. ఇబ్బందులు అంటే వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, మనం పట్టించుకోకూడదు. ఇబ్బందులు వస్తూ ఉంటాయి, దాన్ని ఓపికగా మనము దాన్ని ఓపిక తీసుకొని వెయిట్ చేసి ఆ ప్రాబ్లం మనం సాల్వ్ చేసుకొని మళ్ళా చేస్తూ ఉంటాము. ఇబ్బంది అంటే ఏమి రాదు ఇన్షాల్లా. ఆ పైవాడు ఎప్పుడు కూడా ఈ సర్వీస్ చేసే వాళ్ళకి తోడు ఉంటాడని నేను ఆశిస్తున్నాను. మేమైతే ప్రజెంట్ ఒక ఆరు సర్వీస్ చేస్తున్నామండి. ఇక్కడ మధ్యాహ్నం పూట భోజనము, ఫ్రీ ఫుడ్, సాయంత్రం పూట మిగిలిపోయిన భోజనము, అలాగే ఫ్రీ అంబులెన్స్ ఒకటి. అలాగే ఎవరైనా రోడ్డు మీద కానీ ఎవరైనా సరే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి భారం అయితే దయచేసి మీకు మేము మా గుంటూరు కోవిడ్ ఫైటర్స్ నుంచి రిక్వెస్ట్ చేసిందంటే, దయచేసి మీ రోడ్ల మీద మీ చుట్టాలని కానీ మీ బంధువుల్ని కానీ ఎవరైనా రోడ్డు మీద వదలకండి. మీకు అంతగా భారం అయితే మా నంబర్ కాల్ చేయండి. మేము హక్కుని చేర్చుకొని వాళ్ళకి శాశ్వత ఆశ్రయం కల్పిస్తామండి త్రూ లీగల్గా ద్వారానే. ఇప్పటి వరకు దాదాపుగా 370 మందికి మేము ఆ వృద్ధులకి మేము ఆశ్రయం కల్పించాము. ఆ ఆశ్రమం కూడా మేము గోతాల స్వామి ఆశ్రమం అని పొన్నూరులో ఉంది, అక్కడ చేర్పిస్తాము. ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే రోడ్డు మీద వదలకండి, మాకు సమాచారం ఇవ్వండి. మా నంబర్ 8143222456, 24/7 ఎప్పుడైనా అందుబాటులో ఉంటుంది ఈ నంబర్. ఇది భోజనం అంటే ఇది ఒక చాటే. వృద్ధులు ఎక్కడైనా సరే డెడ్ బాడీ ఎక్కడున్నా సరే, ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఎక్కడ ఉన్నా సరే మాకు ఫోన్ చేస్తే ఆ బాడీని తీసుకొచ్చి మేము అంత్యక్రియలు చేస్తాము. రోడ్డు మీద వదిలేసిన ఆంధ్రాలో కానీ తెలంగాణ కానీ ఎక్కడైనా కానీ మాకు ఫోన్ చేస్తే మేము వెళ్ళి డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి లెటర్ తీసుకొని మా అంబులెన్స్లోనే ఆ వృద్ధులను తీసుకొని ఆశ్రమంలో జాయిన్ చేస్తాం. ఈ సర్వీస్ అనేది, ఫుడ్ అనేది ఇక్కడే, వేరే సర్వీస్ ఏదైనా సరే ఇబ్బందిగా ఉంటే ఎవరికైనా వైద్యం చేయించుకోవడానికి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందిగా ఉంటే మా నంబర్కి సంప్రదించండి. మేము ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో పెడతాము, వాళ్ళ అకౌంట్ నెంబర్ పెడతాము. ఏదైతే ఫండ్ వస్తుందో వాళ్ళ అకౌంట్కే వస్తుంది. వాళ్ళు ప్రశాంతంగా హ్యాపీగా వాళ్ళు వైద్యం చేయించుకోవచ్చు.
ఇప్పుడు అన్నదానం అనేది ఓన్లీ ఇక్కడే పెడతారా లేకపోతే గుంటూరులో ఎక్కడైనా పెడతారా? ఎక్కడ ఏ ప్లేస్ లో పెడతారు?
ఈ అన్నదానం అనేది ప్రజెంట్ అయితే మేము గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరే పెడుతున్నాము. ఇన్షాల్లా మీరు ప్రార్థించండి. తర్వాత వేరే సిటీస్లో కూడా పెడదాము. గుంటూరులోనే మళ్ళీ వేరే ఏరియాలో కూడా పెడదామని ప్లానింగ్ ఉంది. కాకపోతే దీనికి ఏంటంటే సహాయ సహకారాలు అవసరం మనకి. సహాయ సహకారాలు అందిస్తే ఇక్కడ కాదు ఎక్కడైనా పెడతాము. అది అంతా ఆ పైవాడి చేతిలో ఉంటుంది. మా గుంటూరు కోవిడ్ ఫైటర్స్ నుంచి సుమన్ టీవీకి విన్నపం ఏంటంటే, ఈ ఎవరైతే ఈ వీడియో చూస్తారో, మాకు ఒక పాత అంబులెన్స్ ఉంది మా దగ్గర, మేము ఆ సర్వీస్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే పాత బండి కాబట్టి నెలకి దాదాపు 20,000 రూపాయలు 30,000 రూపాయలు రిపేర్ వస్తుంది. మేము చేయించలేకపోతున్నాము. మేము ఎవరిని అడిగినా సరే మాకు ఎవరు సహకరించట్లేదు కొత్త అంబులెన్స్ కోసము. దయచేసి ఈ వీడియో ఎవరైతే చూస్తారో మాకు ఒక కొత్త అంబులెన్స్ ఇప్పిస్తే దాని అంబులెన్స్ మీద డొనేషన్ ఎవరైతే చేస్తారో వాళ్ళ పేరు మీద స్టిక్కర్ ఇప్పించుకోవచ్చు. ఎవరైతే చూస్తున్నారో దయచేసి మాకు ఒక కొత్త అంబులెన్స్ ఇప్పిస్తే వాళ్ళకి మేము చాలా చాలా thanks చెప్పుకుంటాము. ఆ బండి అయితే ఎప్పటిదాకా నడుస్తుందో కొత్త బండి అప్పటిదాకా వారికి పుణ్యం వస్తానే ఉంటుంది. ఎందుకంటే చాలా మంది పేషెంట్ నిన్న కడప వాళ్ళు ఇక్కడ చనిపోయారు గుంటూరులో. మేము మాకు ఫోన్ చేశారు, మా బండి అక్కడ దాకా వెళ్ళదు కాబట్టి దాదా అంబులెన్స్ అయితే 25,000 అడిగారు. అదే మా కొత్త అంబులెన్స్ మా దగ్గర ఉంటే ఓన్లీ పెట్రోల్ కాస్ట్, వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా సరే మేమే మా డోనర్స్ని అడిగి పెట్రోల్ కొట్టించి వాళ్ళకి మేము అంబులెన్స్లో పెట్టి వదిలిపెట్టేవాళ్ళం. కానీ మా దగ్గర కొత్త బండి లేదు. దయచేసి మాకు ఒక కొత్త అంబులెన్స్ సహకరిస్తే మాకు చాలా చాలా ఇంకా మేము సర్వీస్ చేయగలుగుతాము. వాళ్ళ ఎవరైతే ఇప్పిస్తారో డోనర్ వాళ్ళ పేరు ఇప్పించుకోవచ్చు, వాళ్ళ ఫోటో కూడా ఇప్పించుకోవచ్చు.
నా పేరు హసీనా. 4 ఇయర్స్ నుంచి వాలంటరీగా చేస్తున్నాను. నేను గవర్నమెంట్ తరఫున కూడా వాలంటరీగా చేశాను. గుంటూరు కోవిడ్ ఫైటర్స్ తరఫున కూడా నేను వాలంటరీగా చేస్తున్నాను. ఎవరైనా చనిపోయినా కూడా మేము వాళ్ళని దహన సంస్కారాలు కూడా చేస్తున్నాము. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర డైలీ మధ్యాహ్నం పూట 300 మందికి భోజనం వేస్తున్నాము. ఎవరైనా అనాథలు ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము వాళ్ళకు నీట్గా చేసి వాళ్ళని ఆశ్రమంకి కూడా చేర్పిస్తున్నాము. నాకు జనాల దీవెనలు, వాళ్ళ ఆశీర్వాదాలు చాలు.
మేము ఆశిస్తుంది అది ఒక్కటే. ఫండ్స్ కూడా మేమేం ఆశించట్లేదు.
చాలామంది ఏమనుకుంటారంటే పైనుంచి ఏదో ఫండ్ వస్తుంటే వీళ్ళు సర్వీస్ చేయగలుగుతున్నారు అనేది చాలామంది ఆలోచన. కానీ ముందోళ్ళ ఆలోచన చాలా తప్పు. మేము ఈ సర్వీస్ ఎలా చేయగలుగుతున్నాం అంటే, మా దగ్గరికి ఏదైనా డెడ్ బాడీ కానీ, ఎవరైనా అనాథ ఆశ్రమంలో జాయిన్ చేయాలన్నా కానీ, ఎవరైనా పేషెంట్ వాళ్ళకి ట్రీట్మెంట్ కానీ, ఏదైనా లెఫ్ట్ ఓవర్ ఫుడ్ తీసుకురావడానికి బండ్లలో ఆయిల్ కానీ, మా దగ్గర అప్పటికప్పుడు ఏ ఫండ్ అయితే ఉండదు. కానీ మేము ఏదైతే సర్వీస్ చేస్తున్నామో దాని ప్రభావం వల్ల, మేము ఏదైతే సర్వీస్ చేస్తున్నామో దాని ప్రభావం పైవాడు వాళ్ళ మనసులో వేసి అప్పటికప్పుడు సమకూరిస్తే మేము ఈ సర్వీస్ చేయగలుగుతున్నాం. ఎందుకంటే మాకు పైనుంచి ఫండ్ రావడం అసలు అవసరం లేదు. ఎందుకంటే మేము ప్రతి వాళ్ళం ఏదో ఒకటి పని చేసుకొని బతికే వాళ్ళమే, ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాం. అందుకని చెప్పి మేము ఈ సర్వీస్ ఎలా చేయగలుగుతున్నాం అంటే, మేము చేస్తున్న సర్వీస్ ప్రభావం ఆ స్టేటస్ పెట్టంగానే ముందోళ్ళ మనస్సు పైన పడి వాళ్ళు సమకూరిసి ఈ సర్వీస్ చేయగలుగుతున్నాం. భయ్యా, ప్రయోజనం ఆశించడం అంటే చాలా రకాలుగా ఆశించవచ్చు, కానీ మాకు ఎలాంటి ప్రయోజనం అవసరం లేదు. మాది ఒకటే ఒక ప్రయోజనం, మేము చనిపోయినా బతుకున్నా జనాలు ప్రతి ప్రార్థనలో ఎవరెవరైతే చాలామంది అల్లాను కొలుస్తారు, చాలామంది హిందూస్ వాళ్ళ వాళ్ళ మనసులో ఉన్న దేవుళ్ళను కొలుస్తూ ఉంటారు, అలాగే క్రిస్టియన్స్ యేసు ప్రభుని కొలుస్తూ ఉంటారు. వాళ్ళు ఏ ప్రార్థన అయితే చేస్తున్నారో వాళ్ళ ప్రతి ప్రార్థనలో మేము ఉండాలనే ఒక చిన్న కోరిక అయితే మాకుంది. అదే మా ప్రయోజనం అని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను.